ఓం నమః శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎవరైనా సరే నాన్న భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారు అంటే partnership business చేస్తున్నారు అని అంటే ఈ చిన్న చిన్న పరిహారాలే తెలియచేస్తాను. అవి ఆచరిస్తే అద్భుతమైన ఫలితాలు అనేది అతి త్వరగా పొందవచ్చు. సహజంగా partnership business చేస్తున్నారు అని అంటే ఒక అగ్రిమెంట్ అనేది రాసుకుంటారు ఎవరైనా సరే. ఇద్దరు మనుషులు కావచ్చు, ముగ్గురు కావచ్చు, ఐదుగురు కావచ్చు, ఎంతమంది అయితే partnership business చేయాలనుకుంటున్నారో వాళ్ళందరిది ఒక అగ్రిమెంట్ పేపర్ అని ఉంటుంది సహజంగా. ఆ అగ్రిమెంట్లో కూడా ఆస్ట్రో న్యూమరాలజిస్ట్గా నేను చెప్పేది ఏ నెంబర్ ఎవరికి ఏ నెంబర్ అంటే లో ఉంటే మంచిది అనేది కూడా తెలియచేస్తుంది శాస్త్రం. సరే, ఎవరు ఏ వ్యాపారం చేస్తే అధికంగా కలిసి వస్తాయి అనేటువంటిది కూడా తెలుసుకొని వ్యాపారంలో భాగస్వామ్యాలు అవ్వటం చాలా చాలా మంచిది. సరే, ఏది ఏమైనా సరే ఆల్రెడీ మీరు partnership business చేస్తున్నారు, అందులో మెయిన్ ఐకమత్యంగా ఉండడం, కలిసి ఉండడం, ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు, పొరపచ్చలు రాకూడదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదు. ఆ భాగస్వామ్య వ్యాపారం కలిసి రావాలి అని అంటే ఏం చేయాలి అంటే మీరు చేసినటువంటి అగ్రిమెంట్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ అగ్రిమెంట్ పేపర్ మీద ఒక గురువారం నాడు కొంచెం నీళ్ళల్లో పసుపు వేసి ఉంచి ఆ పసుపు నీటిని ఒక్కరవ జస్ట్ చిన్నగా ఇలా అగ్రిమెంట్ పేపర్ మీద ఇలా వాటర్ చల్లండి. ఆ పసుపు నీళ్లు కొంచెం చిలకరించండి చాలు. ఎలాంటి పొరపచ్చలు మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా తొలగిపోతాయి. భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా కావచ్చు, మరి అందులో అధిక లాభాలు గడించడం కోసమే ఎవరైనా business చేసేది. సో తప్పనిసరిగా మీరు ఆ partnership business కలిసి రావాలంటే అది చేయండి నాన్న. అలాగే ఏ టైప్ ఆఫ్ partnership అంటే business చేస్తున్నా ఆ కౌంటర్లో ధన ఆకర్షణ శిల అన్న వస్తువుని ఒకటి కలెక్ట్ చేసుకొని కౌంటర్లో వేసి ఉంచండి. శ్రీచక్రము అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తుంటాను. ఆ వస్తువుని కూడా అమ్మవారి దయ వల్ల మరి చక్కగా మీరు ఆ కౌంటర్లో ఉంచారు అని అంటే అధిక లాభాలు గడించగలుగుతారు. ఇది యథార్థ నాన్న. ఆల్రెడీ తీసుకుని సక్సెస్ అయిన వాళ్ళు ఎంతో మంది తెలియచేశారు. సో ఈ చిన్న చిన్నవి ఈ రెమెడీస్ అనేది చేయండి. మిస్అండర్స్టాండింగ్స్ అనేది ఎప్పుడు ఉండదు. ఎప్పుడు కూడా చక్కగా కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయటం అనేది ఉంటుంది. అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని వీలైనంత వరకు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి.